Welcome to MinarXperience YouTube channel. ఇది మన ఫస్ట్ వీడియో. ఇందులో మనం రీసెంట్గా కొన్న 25,000 mAh power bank unboxing చేద్దాం. ఇది ఓపెన్ చేసి చూద్దాం లోపల ఏమేమి యాక్సెసరీస్ ఉన్నాయో. ఇది మన పవర్ బ్యాంక్. ఈ పవర్ బ్యాంక్తో పాటు మనకి టైప్ సి కేబుల్ ఇచ్చిండు. సో ఇక్కడ చూస్తే మనకి టైప్ సి పోర్ట్స్ రెండు ఇచ్చిండు, ఒక USB-A port ఇచ్చిండు. మన టైప్ సి కేబుల్ కనెక్ట్ చేసి చూద్దాం అసలు ఇది పని చేస్తుందో లేదో. మన ఫోన్ కూడా కనెక్ట్ చేద్దాం. Let's see. Yeah, it's working, it's charging. So ఇది మన 25,000 mAh power bank unboxing. దీన్ని అమెజాన్ లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను. If anyone wants it, you can buy it from Amazon. మన కాంటెస్ట్ గుర్తుంది కదా, 50 సబ్స్క్రైబర్స్ మన టార్గెట్. 50 సబ్స్క్రైబర్స్ వస్తే నేను ఫోన్పే చేస్తాను.